నమస్తే, welcome to dot news. Mithun Reddy ఈ పేరు చెప్పగానే టక్కున గుర్తొచ్చేది రాజకీయ కురవృద్ధుడిగా పేరున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. చిత్తూరు జిల్లా టైగర్ గా వైసీపీ శ్రేణులు ముద్దుగా పిలుచుకునే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడే మిథున్ రెడ్డి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్వర్ణలత దంపతులకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఏప్రిల్ ఐదో తేదీన చిత్తూరు జిల్లా పుంగనూరులో మిథున్ రెడ్డి జన్మించారు. బాల్యం మొత్తం పుంగనూరులోనే గడిచిపోయింది. తొలుత మైనింగ్ వ్యాపారాలు చేసుకునేవారు. ఆ తర్వాత లక్ష్మీ దివ్య అనే మహిళను వివాహం చేసుకున్నారు. ఇక తండ్రి రాజకీయాల్లో ఉండడంతో మిథున్ రెడ్డికి సైతం రాజకీయాలపై ఆసక్తి పెరిగింది. దీంతో వైసీపీలో చేరిన మిథున్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో rajampet నుంచి వైసీపీ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. పురంధేశ్వరిపై లక్ష డెబ్బై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించి లోక్సభలో అడుగుపెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ ఇదే స్థానం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి సత్యప్రభపై ఘన విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో మిథున్ రెడ్డికి రెండున్నర లక్షలు పైచిలుకు మెజారిటీ వచ్చింది. మిథున్ రెడ్డికి జగన్ ప్రమోషన్ కూడా ఇచ్చారు. వైసీపీ లోక్సభ పక్ష నేతగా మిథున్ రెడ్డికి అవకాశం ఇచ్చారు. ఇక ఏపీకి ప్రత్యేక హోదాపై పార్లమెంట్లో వైసీపీ తరపున మిథున్ రెడ్డి గట్టిగా పోరాడారు. ఏకంగా మోదీపైనే అవిశ్వాస తీర్మానం పెట్టారు మిథున్ రెడ్డి. ప్రత్యేక హోదా ఇవ్వాలంటూ ఎంపీ పదవికి సైతం రాజీనామా చేశారు మిథున్ రెడ్డి. ఆ తర్వాత కాలంలో వైసీపీలో మిథున్ రెడ్డి అంచెలంచెలుగా ఎదిగారు. అనతి కాలంలో వైసీపీలో కీలక నేతగా మారారు. తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు. లోక్సభ ప్యానల్ స్పీకర్ గా ఎన్నికయ్యారు. సాధారణంగా లోక్సభ స్పీకర్, డిప్యూటీ స్పీకర్ సభలో లేని సమయంలో ప్యానల్ స్పీకర్ సభను నడిపిస్తారు. ఇప్పటికే ఫ్లోర్ లీడర్ గా ఉన్న మిథున్ రెడ్డికి మరో మంచి అవకాశం వైసీపీ కల్పించింది. ఇక పెద్దిరెడ్డి కుటుంబానికి జగన్ ఇటు రాష్ట్రంలోనూ అటు ఢిల్లీలోనే పెద్దపీట వేశారనే చెప్పాలి. సీనియర్లు ఉన్నప్పటికీ రెండుసార్లు గెలిచిన మిథున్ రెడ్డికే ప్యానల్ స్పీకర్ గా అవకాశం కల్పించారు జగన్ రెడ్డి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీకి ఆర్థికం కూడా వెన్నుదన్నుగా నిలిచారు. అదే సమయంలో జగన్ కు విశ్వాస పాత్రులుగా పెద్దిరెడ్డి కుటుంబం ఉంది. వైఎస్ అవినాష్ రెడ్డి కూడా రెండుసార్లు ఎంపీగా అయిన అనుభవం ఉంది. అయినప్పటికీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వైపే జగన్ మొగ్గు చూపారు. వైసీపీలో ఎంతో పేరు తెచ్చుకున్న మిథున్ రెడ్డి వివాదాల్లో కూడా చిక్కుకున్నారు. తిరుపతి విమానాశ్రయంలో ఎయిర్ ఇండియా ఉద్యోగి మేనేజర్ రాజశేఖర్ పై దాడి బాగా వివాదాస్పదమైంది. నిబంధనల ప్రకారం బోర్డింగ్ పాసులు ఇవ్వడం కుదరదని చెప్పడంతో వాగ్వాదం జరిగింది. ఈ కేసులో మిథున్ రెడ్డి పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ కస్టడీలో కూడా ఉన్నారు. మొత్తంగా రాజకీయాల్లో తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు మిథున్ రెడ్డి. ఓటమి ఎరుగని నేతగా గుర్తింపు పొందారు. మరోసారి rajampet బరిలో మిథున్ రెడ్డి ఉండడం ఖాయంగా కనిపిస్తుంది. పెద్దిరెడ్డి కుటుంబం జగన్ కు ఎంతో విధేయంగా ఉంది. ఇప్పటికే చిత్తూరు రాజకీయాల్లో పెద్దిరెడ్డి కుటుంబం చెరగని ముద్ర వేసింది. ఈ నేపథ్యంలో మిథున్ రెడ్డిపై జగన్ మరోసారి నమ్మకం ఉంచడం ఖాయమని వైసీపీ శ్రేణులు చెబుతున్నాయి.
Please subscribe dot news.